తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రంలో సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్లో హెల్త్ అండ్ వెల్ బీయింగ్ అనే వాటిపైన చూద్దాము. హెల్త్ గురించి ఎలాంటి పథకాలు ఉన్నవి అనే తెలంగాణ ప్రభుత్వం అమలు చేసిన పథకాలు ఏంటివి, స్కీమ్స్ ఏంటివి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ చూస్తే హెల్త్ కేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైద్య సంస్థలను విస్తరించడంలో కూడా గణనీయమైన పెట్టుబడులు పెట్టబడ్డాయి. అయితే ఇక్కడ రాష్ట్రంలో చూస్తే రాష్ట్రంలో రెండు జిల్లా ఆసుపత్రులు అనేటివి ఏర్పాటు చేయబడ్డవి. ఇంకా ఇరవై ఆరు టీచింగ్ హాస్పిటల్స్, డెబ్బై రెండు ఏరియా హాస్పిటల్స్, తొంభై ఏడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ఎనిమిది వందల ఎనభై రెండు ప్రైమరీ హెల్త్ సెంటర్లు, నాలుగు వేల ఏడు వందల నలభై రెండు హెల్త్ సబ్ సెంటర్లతో సహా విస్తృతమైన ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలను కలిగి ఉన్నాయి. అయితే ఆరోగ్య కార్యక్రమాలు ఏవి ఏం అమలు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం అంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం, మాతా మరియు శిశు ఆరోగ్య కార్యక్రమాలు, ఇంకా ఇంకా ఇక్కడ ఎంసీహెచ్ కిట్, న్యూట్రిషన్ కిట్ వంటి పథకాల ద్వారా ఆర్థిక రక్షణ మరియు మెరుగైన ఆరోగ్య ఫలితాలను అందిస్తాయి. ఇంకా ఈ పాయింట్స్ కూడా ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తే అత్యవసర రవాణా సేవలు ఏం అవసరం పడ్డాయంటే గర్భిణీ స్త్రీలకు అంబులెన్స్లు మరియు రవాణా సేవల నెట్వర్క్తో నూట ఎనిమిది అనే నెంబర్ తోటి అంబులెన్స్ అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది గర్భిణీ స్త్రీలకు. అత్యవసర ఆరోగ్య రవాణా పథకం. ఇంకా నూట రెండు సేవలు, అది అమ్మ ఒడి కార్యక్రమం అని పేరు మార్చిండ్రు. ఈ కార్యక్రమం ద్వారా అత్యవసర సంరక్షణకు రాష్ట్రం అందిస్తుంది. ముఖ్యమైన ఆరోగ్య సూచికలు ఇక్కడ మొత్తము ఎనిమిది ఆరోగ్య సూచికలు అనేటివి ఉన్నాయి. ఇవి ఇంపార్టెంట్, ఎగ్జామ్లో ఖచ్చితంగా వస్తే గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ వన్ ప్రసూతి మరణాల రేటు, మెటర్నల్ మోర్టాలిటీ రేట్. అయితే దీన్ని ఎట్లా మరి చెప్తారు ప్రసూతి మరణాల రేటును ఏ విధంగా అంటే ఒక లక్ష సజీవ జననాలకు ప్రసూతి మరణాల సంఖ్య ఎంత? లక్ష మంది సజీవ జననాలు, లక్ష మంది ప్రసూతి మరణ ప్రసూతికి కోసం వెళ్తే అందులో ఎంతమంది మరణించుతారు, ఎంతమంది? తెలంగాణలో అయితే నలభై మూడు, అదే ఇండియాలో తీసుకుంటే తొంభై ఏడు. అయితే ఆధారం అంటే S R S two two thousand eighteen, S R S two thousand eighteen యొక్క సర్వే ఆధారంగా ఈ నలభై మూడు అనేది నిర్ణయించబడింది. ఇక్కడ అడుగుతారు ఏ సర్వే ఆధారంగా తెలంగాణలో ప్రసూతి మరణాల రేటు నలభై మూడుగా నిర్ణయించబడింది? Answer S R S two thousand eight. Second one శిశు మరణాల రేటు, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అంటే వెయ్యి సజీవ జననాలకు శిశు మరణాల సంఖ్య ఎంత? తెలంగాణలో ఇరవై ఒకటి, ఇండియాలో ఇరవై ఎనిమిది. ఈ ఎస్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ సర్వే ఆధారంగా నిర్ణయించబడింది. మూడవది ఐదు లోపు మరణాల rate, under five mortality rate, వెయ్యి సజీవ జననాలకు ఫైవ్ ఇయర్స్ లోపు మరణాల సంఖ్య తెలంగాణలో ఇరవై మూడు, ఇండియాలో ముప్పై రెండు. ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్ అంటే National Family Health Survey five, ఇది ఐదో సర్వే. ఇంతకుముందు నాలుగైనాయి, వీటికన్నా ముందు ఇది ఐదవ సర్వే ఆధారంగా నిర్ణయించబడింది. నాలుగవది నవజాత శిశు మరణాల రేటు, ప్రతి వెయ్యి సజీవ జననాలకు నవజాత శిశు మరణాల సంఖ్య తెలంగాణలో పదిహేను, ఇండియాలో ఇరవై. ఎస్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ సర్వే ఆధారంగా నిర్ణయించబడింది. నెక్స్ట్ ఐదవది సంతానోత్పత్తి రేటు, టోటల్ ఫెర్టిలిటీ రేట్, ప్రసవ వయస్సులో ఉన్న ఒక్కో స్త్రీకి కలిగిన పిల్లల సంఖ్య. ఇక్కడ తెలంగాణలో వన్ పాయింట్ ఫైవ్, మొత్తం ఇండియాలో two. S R S twenty twenty survey ఆధారంగా నిర్ణయించబడింది. ఆరవది సంస్థాగత డెలివరీలు, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ శాతం ఎంత? తెలంగాణలో తొంభై ఏడు శాతం, ఇండియా మొత్తంలో ఆల్ ఓవర్ ఇండియాలో ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్ సర్వే ఆధారంగా చెప్పబడింది. Next seventh one crude birth rate. Crude birth rate ఏ విధంగా ఉంది అంటే ఒక సంవత్సర కాలంలో ప్రత్యక్ష జననాల సంఖ్య ప్రతి వెయ్యి మందికి ఎంత? పదహారు పాయింట్ నాలుగు, ఇండియాలో పంతొమ్మిది పాయింట్ నాలుగు. ఎస్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ సర్వే ఆధారంగా నిర్ణయించబడింది. ఎనిమిదవది crude death rate death rate అంటే ఒక సంవత్సర కాలంలో మరణాల సంఖ్య ప్రతి వెయ్యి మందికి ఏ విధంగా ఉంది అంటే తెలంగాణలో ఆరు, ఇండియా మొత్తంలో ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఆరు. ఇది ఏ సర్వే ఆధారంగా నిర్ణయించబడింది? ఎస్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ సర్వే ఆధారంగా. ఇది ఈ సర్వే అనే ఈ సర్వేలు ఉన్నాయి కదా, ఇవైతే గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా ఇక్కడ ఇది ఉంది కదా, ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్లో సర్వే ప్రకారం ఐదు లోపు మరణాల రేటు ఎంత, తెలంగాణలో ఎంత ఉంది? ఆన్సర్ ఇరవై మూడు. ఇక్కడ ఇచ్చిన పాయింట్స్ అన్నీ కూడా ఒక్కసారి మనం చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టేబుల్లో ఏవైతే చెప్పినా అవే విషయాలు ఈ పాయింట్లో ఉండడం జరిగింది. Next next health infrastructure, physical health infrastructure, మౌలిక సదుపాయాల గురించి. అంటే ఇక్కడ చూస్తే నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలను అందించడంలో మరియు ఆరోగ్య ఫలితాలను మెరుగుపరచడంలో మౌలిక సదుపాయాలు అనేటివి కీలకం కీలకం. ఆ మౌలిక సదుపాయాలు అనేటివి ఏంటివి చూద్దాం. అంటే హాస్పిటల్స్ ఇక్కడ ఉన్నాయి, వాటి సంఖ్య అనేది ఇక్కడ ఉంది. జిల్లా ఆసుపత్రుల సంఖ్య ఎంత ఉంది? రెండు.
జిల్లా ఆసుపత్రుల సంఖ్య రెండు. రెండు బోధనా ఆసుపత్రుల సంఖ్య ఇరవై ఆరు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది. నెక్స్ట్ ఏరియా హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి? డెబ్బై రెండు. ఈఎస్ఐ హాస్పిటల్స్ డెబ్బై నాలుగు. ఇవన్నీ ఒకసారి మీరు చూసుకోండి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఆరు వందల ముప్పై ఆరు. ఇట్లా ఇవన్నీ ఒక్కసారి చూసుకుంటే గుర్తుపెట్టుకోవచ్చు. ఎగ్జామ్లో ఈ నెంబర్స్ అనేటివి ఇంపార్టెంట్, నెంబర్స్ వస్తాయి. గ్రూప్స్ ఎగ్జామ్లో ఖచ్చితంగా నెంబర్స్ అనేటివి వస్తాయి. మేజర్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్, ఇక్కడ first one All India Institute of Medical Science. ఇది ఎక్కడ ఉంది? బీబీ నగర్లో ఉంది. ఇక్కడ ఏంటిది? ఇది సమగ్రమైన సూపర్ స్పెషాలిటీ హెల్త్ కేర్ సేవలను అందించాలనే లక్ష్యంతో బీబీ నగర్లో All India Institute of Medical Science సేవలను పూర్తి స్థాయిలో పెంచాలని ప్రభుత్వం భావిస్తోంది. నెక్స్ట్ వన్ ఏంటిది? Nizam Institute of Medical Science. ఇది ఎప్పుడు స్థాపించబడింది? ఇది గుర్తుపెట్టుకోవాలి, నైన్టీన్ సిక్స్టీ టూ. ఎన్ని పడకలు అంటే రెండు వందల నలభై ఆరు నలభై ఆరు పడకలతో నిజాం ఆర్థోపెడిక్ హాస్పిటల్గా స్థాపించబడింది. నెక్స్ట్ నిమ్స్. నిమ్స్లో ముప్పై ఏడు విభాగాలు ఉన్నవి. ఇవన్నీ పాయింట్స్ ఒక్కసారి చూసుకోవాలి. నెక్స్ట్ ఇవి ఈ పాయింట్స్ కూడా ఒకసారి చూస్తే సరిపోతుంది. Next Telangana Institute of Medical Science and Research. ఇది ఎక్కడుంది అంటే Telangana Institute of Medical and Science and Research ఇది ఎక్కడుంది? హైదరాబాద్లో అధునాతన వైద్య సంరక్షణ మరియు విద్యను అందించే ఒక ప్రధాన ఆరోగ్య సంరక్షణ సంస్థ. ఈ ఈ పాయింట్స్ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి Mehdi Nawaz Jung Institute of Oncology. ఇది ఎక్కడుంది అంటే ఇది చూడండి, ఎంఎన్జి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ తెలంగాణలోని ప్రధాన రిఫరల్ హాస్పిటల్. రాష్ట్రంలో నిరుపేద రోగులకు ఉచిత మరియు ఇది క్యాన్సర్ సంరక్షణను అందిస్తుంది. వీటి గురించి ఒకసారి చూసుకోవాలి, సరిపోతుంది. నెక్స్ట్ తెలంగాణ వైద్య పరిషత్. తెలంగాణ వైద్య పరిషత్ దీని గురించి చూస్తే రెండు వేల పదహారులో ఏర్పాటైన తెలంగాణ వైద్య విధాన పరిషత్ రాష్ట్రంలో క్యూరేటివ్ హెల్త్ కేర్ సేవలను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పాయింట్స్ ఒకసారి చూడాలి. ఈ పాయింట్స్ అన్నీ ఒకసారి చూస్తే సరిపోతుంది. ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా పాయింట్స్, ఇవన్నీ చూస్తే సరిపోతుంది ఒకసారి పాయింట్స్ అన్నీ. మాతా ఆరోగ్యం మరియు పోషకాహారం, దీని గురించి చూస్తే first point M C H kit. Telangana తెలంగాణలో ఎంసీహెచ్ కిట్ పథకం ప్ర ప్రసూతి ఆరోగ్య సూచికలను పెంచడంలో కీలకమైనది. అంటే ఈ కిట్ అంటే ఎట్లా ఉంటుంది అంటే ప్రభుత్వ సౌకర్యాలలో డెలివరీ డెలివరీలు ప్రోత్సహించడానికి మహిళలకు మొత్తం నాలుగు ఆన్లైన్ బదిలీల ద్వారా పన్నెండు వేలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు అందిస్తున్నారు. ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేసుకుంటారో వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇది నాలుగు ముఖ్యమైన ఆరోగ్య మైలురాళ్లతో ముడిపడి ఉంది. వైద్యాధికారితో టూ ఏఎన్సీ చెకప్లు అయితే చేసుకోవాలి. పబ్లిక్ ఫెసిలిటీలో ఫెలిస్ ఫెసిలిటీలో డెలివరీ, మూడున్నర నెలల పిల్లలకు టీకాలు వేయడం, పూర్తి టీకాలు వేయడంతో లింక్ చేయబడి ఉంటుంది. నెక్స్ట్, తల్లి బిడ్డలకు ఉపయోగపడే పద్నాలుగు వస్తువులతో కూడిన కిట్ను ప్రజారోగ్య కేంద్రంలో ప్రసవించిన వెంటనే అందజేస్తారు. ఇప్పటికీ పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కిట్లను పంపిణీ చేశారు. Next nutrition kit. Nutrition kit అంటే ఏంటి ఒకసారి చూద్దాం. న్యూట్రిషన్ కిట్ తల్లులు మరియు పిల్లలకు మెరుగైన పోషక పోషకాహార ఫలితాలను అందించడానికి తొమ్మిది జిల్లాల్లో ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండున ప్రారంభించబడిన న్యూట్రిషన్ కిట్ పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై మూడు నుంచి మొత్తం ముప్పై మూడు జిల్లాలకు విస్తరించబడింది. ఈ పాయింట్స్ అన్ని ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది. నవజాత శిశువులకు ప్రత్యేక సంరక్షణ సేవలు, speciality care for services for new born అంటే చూడండి, ఎవరికైతే ఇక్కడ ఫస్ట్ ఏంటిది kangaroo mother care. Kangaroo mother care సేవలు తెలంగాణ పిల్ల తెలంగాణలో పిల్లల ఆరోగ్య కార్యక్రమాలకు చాలా ముఖ్యమైనవి. అంటే ఇక్కడ నెలలు నిండకుండానే మరియు తక్కువ బరువుతో పుట్టిన శిశువులకు సంరక్షణ కోసం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన పద్ధతి అదేంటి అంటే కాంగరూ మదర్ కేర్. బంధాన్ని ప్రోత్సహించడానికి మరియు ఆరోగ్య ఫలితాలను మెరుగుపరచడానికి తల్లి మరియు బిడ్డల మధ్య స్కిన్ టు స్కిన్ సంబంధాన్ని నొక్కి చెప్పడం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఎనభై ఎయిటీ వన్ ఎయిటీ నైన్ పిల్లలకు కంగారు మదర్ కేర్ అందించబడింది. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. ఇది చూడండి, రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం. ఈ కార్యక్రమం ఏంది? రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం అనేది పిల్లల ఆరోగ్య స్క్రీనింగ్ మరియు ఎర్లీ ఇంటర్వెన్షన్ సర్వీస్ ప్రోగ్రామ్. ఇది సమాజంలో పిల్లలందరికీ సమగ్ర సంరక్షణను అందించడానికి రూపొందించబడింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ కార్యక్రమం కింద ఎంతమంది పిల్లలను రక్షించారు? ఇరవై తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మంది. అంటే వీరి వీరి కోసం పుట్టుకతో వచ్చే వైకల్యాలు, వ్యాధులు, లోపాలు, వైకల్యాన్ని ముందస్తుగా గుర్తించడం ద్వారా పిల్లల జీవన నాణ్యతను మెరుగుపరచడం ఆర్బిఎస్కే లక్ష్యం.
నెక్స్ట్ ఎమర్జెన్సీ ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్. ఇక్కడ చూస్తే వన్ నాట్ ఎయిట్ ఉంది కదా, one zero eight one zero eight emergency health transportation scheme. ఈ స్కీమ్ ద్వారా ఇక్కడ చూడండి ముప్పై ఒకటి అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ మరియు నాలుగు వందల ఇరవై ఐదు బేసిక్ లైఫ్ సపోర్ట్ యూనిట్లతో సహా నాలుగు వందల యాభై ఆరు అంబులెన్స్లను నిర్వహిస్తుంది. Next one zero four fixed day health services కార్యక్రమం. అంటే ఇక్కడ హెల్త్ సెంటర్ల నుండి మూడు కిలోమీటర్లు దాటి గ్రామీణ ప్రాంతాల్లో నెలవారీ ఫిక్స్డ్ డే సేవలను అందించడానికి వన్ నైన్ ఎయిట్ మొబైల్ హెల్త్ వెహికల్ను ఏర్పాటు చేసింది. నెక్స్ట్ ఇక్కడ తెలంగాణ యొక్క వన్ జీరో టూ సేవలు, దీనికి అమ్మ ఒడి అనే కార్యక్రమం అనే పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రసవం మరియు ప్రసవానంతర మహిళలు మరియు శిశువులకు రవాణా సేవలను అందిస్తుంది. ఈ పాయింట్ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కుటుంబ నియంత్రణ సేవలు, ఫ్యామిలీ ప్లానింగ్ సర్వీసెస్. కుటుంబ నియంత్రణ పథకం ఇది పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రారంభించబడింది. ఇది గుర్తుపెట్టుకోవాలి ఇయర్ అనేటివి. ఇక్కడ శాశ్వ ఈ పాయింట్లన్నీ ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది. ఇక లాస్ట్ పాయింట్ రెండు వేల ఇరవైలో నమోదు నమూనా నమోదు వ్యవస్థ నివేదించిన నివేదిక ప్రకారం తెలంగాణ మొత్తం సంతానోత్పత్తి రేట్ ఎంత ఉంది? One point five. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. జాతీయ టీఎఫ్ఆర్ ఎంత ఉంది? Two point zero. తెలంగాణలో అయితే వన్ పాయింట్ ఫైవ్, మొత్తం ఇండియా లెవెల్లో చూసుకుంటే టూ పాయింట్ జీరో ఉంది. ఇక్కడ అంధత్వ నియంత్రణ జాతీయ కార్యక్రమం, the national programme for control of blindness. ఇది ఎప్పుడు స్థాపించ ఇది అంధత్వ నియంత్రణ కోసం జాతీయ కార్యక్రమం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రారంభించబడింది మరియు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల రెండు వరకు ప్రపంచ బ్యాంకుచే బలోపేతం చేయబడింది. ఇక్కడ ఈ పాయింట్స్ అన్ని ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇచ్చిన పాయింట్స్ ఉన్నాయి కదా, వీటిని ఒకసారి చూసుకుంటే ఇవన్నీ ఒకసారి ఇట్లా చూడండి సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే జాతీయ లెప్రసీ కార్యక్రమం, లెప్రసీ నిర్మూలన కార్యక్రమం. ఇక్కడ ఏంటిది? ఇది ఎన్ఎల్ఈపి పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రారంభించబడింది మరియు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మల్టీ డ్రగ్ థెరపీతో ప్ర మెరుగుపరచబడింది. అంటే ఇక్కడ రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ కుష్టు వ్యాధి రహిత స్థితిని సాధించాలనే ఉద్దేశంతో సున్నా వ్యాధి ప్రసారం, వైకల్యం మరియు కలంకంపై దృష్టి సాధించింది. అంటే ఇక్కడ రాష్ట్రంలో కుష్టు వ్యాధిని నిర్మూలించేందుకు స్పర్శ లెప్రసీ అవేర్నెస్ క్యాంపెయిన్ని, ఆశ ఆధారిత నిఘా, లెప్రసీ కేస్ డిటెక్షన్ మరియు క్యాంపెయిన్లు వీటి ద్వారా అనేక చర్యలు అనేటివి చేపట్టడం జరిగింది.
ఇక్కడ నెక్స్ట్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇది చూద్దాము. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద బీమా కవరేజీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రతి కుటుంబానికి ఐదు లక్షల నుంచి పది లక్షలకు రెట్టింపు చేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం పక ప్రకటించింది. ఫస్ట్ ఐదు లక్షలు ఉండే, ఇప్పుడు దాన్ని ఐదు నుంచి పది లక్షలకు చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ పథకం ప్రస్తుతం నైంటీ పాయింట్ వన్ లక్షల బీపీఎల్ కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చింది. ఇక్కడ ఈ పాయింట్స్ అన్న ఒకసారి చూసుకుంటే సరిపోతుంది.